యోగాసనాలలో ఉన్నతమైనటువంటి ఆసనం ఏదైనా ఉందిరా అంటే అది శీర్షాసనం అని చెప్పవచ్చును.
Maldo.
యోగాసన ప్రక్రియలు ఎన్నో మరెన్నో. వీటిలో శిఖరాగ్రాన ఉండే ఆసనం ఏదైనా ఉందిరా అంటే శీర్షాసనము. శీర్షము అంటే తల. తల నుంచి వేసేటటువంటి ఆసనమే శీర్షాసనము. ఈ శీర్షాసనము మనిషికి ఏ విధంగా ఉపయోగాన్ని ఇస్తుందిరా అంటే జుట్టు యొక్క కుదుళ్లకు సమర్థవంతంగా పనిచేసి రక్త ప్రసరణ వ్యవస్థ జుట్టు కుదుళ్లకు వెళ్ళి అక్కడ జుట్టు మొలకెత్తేలా, జుట్టును బలంగా మొలకెత్తేలా తయారు చేసేటటువంటి ఒక బృహత్తర ప్రక్రియ, జీవక్రియ జరుగుతుంది.
వీడియో.
అందుకే శీర్షాసనం అనే ప్రక్రియ గొప్ప ప్రక్రియగా మనము ఈ ఆసనమును చెప్పవచ్చు. ఈ ఆసనం చేయడం ద్వారా శరీరం మొత్తం ప్రక్రియ ఒక వ్యవస్థలో వస్తుంది.